అయ్యా
ఈరోజు ఈ అడవిలో మనం దా అడవి దాటిపోవాలి. ఈ చెట్లు ఇవన్నీ
ఎట్ట పోవాలో ఏమో, జాగ్రత్త పోవాలన్నా.
దారి
ఏమేమి ఉంటాయి నా అడవిలో? భయం వేస్తాను.
అడవిలో ఎలుగుబంట్లు ఉంటాయి. ఈ సమీపానికి వస్తాయి, అడవి సమీపం కదా ఇదే.
అవునా?
ఎలుగు పంటలు ఒకటేనా
అడవి ఎలుగుబంట్లు, పందులు వచ్చాయి, చిత్తగండ్లు, చిరుతపుళ్ళు.
అన్న? భయం వేస్తాను నిన్న. భయం వేస్తుంది అన్న మాక.
నా భయం వేస్తుంది.
భయం వేసిన ఎట్టయినా ఈరోజు ఈ అడవి దాటిపోవాలి ఈ ప్రాంతము.
ఏమన్నా ఉంటాయినా?
ఏమి భయం వేస్తుంది, పాములు ఎన్ని వస్తాయని.
భయపడితే ఎట్ట?
ఎత్తగుంటలు నువ్వు
చిత్తగండ్లు ఉంటాయి,
పట్టుకొని పోతాయి ఏమన్నా?
ఎన్ని వస్తాయి?
ఏమేమి వస్తాయారా నాయన,
చిత్తగండ ఎన్ని ఉన్నాయి?
ఏంటి అరుస్తాండాయి?
ఎన్న వస్తుంది సౌండ్ వస్తుంది.
నా నుంచి ఏందో సౌండ్ వచ్చాను నిన్న. బా మమ్మల్ని పొద్దున్నే ఏదో ఒకటి చెప్పి
ఎన్న సౌండ్ వస్తుంది?
మీరు భయపట్టి నేను భయపట్టినరా?
ఏం తినకుండా పొద్దున్నే తడుకొని వచ్చిండ్రు.
నువ్వే పద్దుండే దొంగ.
భయం వేస్తాను నేను. ఏమన్నా నచ్చే ఎట్ట ఇప్పుడు?
మీకు భయమే, నాకు భయమేరా.
ఏంది అడవులు పోతున్నట్టు.
బాగున్నారా ఈ మార్గాన్ని?
సరే అన్న, పంపాను.
అన్న కుందేలు, నా కుందేలు, నా కుందేలు, కుందేలు
కుందేళ్ళు ఏం చేయలేరా? అయ్యనొచ్చానే ఎలుగు బంటి వచ్చానే మీద పడతాయి. ముందు బాగా నేను రాని
రాన్న, మా భయం వేస్తాను నిన్న.
అవునా, భయం వేస్తుంది అన్నమ్మ.
దానిలో అవసరం వస్తుంది.
ఇక్కడ కొంచెంసేపు కూర్చోండి, ఆలోచన చేద్దాం ఎట్ట పోవాలని.
ఆలోచన చేసేది కాదు, ముందు బయట పడేది చూడు కొండ నుంచి.
భయం భయం వస్తా వస్తా.
అట్టపోతే దెంకం పోతాయి అడవి జంతువులు వచ్చి దగ్గరలోనే పోసుకో.
నేను నేను కూడా వస్తాను.
అన్న ఇప్పుడు ఎట్ట పోవాలన్నా ఇంటికి బిన్నా?
వచ్చ పోసుకోవాలి మేము. నీళ్ళు అప్పుకే నీళ్ళు బాటిల్ కూడా
నాకు ఇప్పుడు ఏదో ఒకటి కానొస్తుంది.
అడవిలో ఎట్ట వస్తాయి రా నీకు నీళ్ళ బాటలు? ఏమన్నా దగ్గరలో మనకు వాటర్ ఉందా? నీకు వా వాటర్ బాటిళ్ళు అన్నీ నీకు ఫెసిలిటీస్ అన్నీ కావడానికి.
వాటర్ ప్లాంట్ ఉంటే
ఏ అయితే
అన్న
అడవిలో ఏ దొరికితే అవి తీసుకొని తినాలా.
మీరే ఏమన్నా
ఇప్పుడు ఈ నుంచి గడన పోయే మార్గం చెప్పు.
మీరు
ఏ వచ్చి దింకో పోతే అదే పోతా నోట ఖర్చుకొని.
ఆ దారిలో పంపన్నా ఏమన్నా
ముందు గమనిండ్రా నాయన,
పట్టుకో వస్తా మగ
సౌండ్ వస్తుంది,
ముందు సిద్ధుగాని దింకొని పోతాయి.
సౌండ్ వస్తుంది నిన్న ఏందో.
ఏ వచ్చి మిన్న పడతాయి ఎవరో జాగ్రత్త.
ఎవరో సీసా వచ్చిందన్న.
మీరు ఒంటికి అట్ట దూరం పోగాకండి,
ఏమన్నా పట్టుకోమాత దగ్గర ఉన్నాను రా.
స్వామి దగ్గర ఉన్నాను రా. వచ్చిందనుకో ఒక సీల్ వచ్చింది. ఇటు బాగా అని ఎటు బాగుందా?
అట్ట దూరంగా పరిశోధన చేసి చూడండి. ఆమెను తలకాయించుకొని పోతే దెంకొని అదే పోతా పోతాయి.
లేదన్నా సౌండ్ వస్తుంది అన్ని.
ఇదిగోందన్న.
అటు వద్దులే అన్న.
ఆడికి పోయినా ఇది ఎక్కడ శబ్దం అవుద్దేమో గమనించానండి.
సరే.
నువ్వు పొద్దున్న నుంచి తడుకొని వచ్చి నువ్వు ఆకలి అవుతుంది, కంపలు గుచ్చుకుంటానే. ఏం తిన్నాను నువ్వు స్వామి? ఇప్పుడన్నా పెట్టి ఏంది పెట్టించా? ముందు కొండ నుంచి బయట
టిఫిన్ ఆడని టిఫిన్ పెట్టించేది మనకు కావద్దా? చిన్నగా చిన్నగా
అత్త బయట
నేను నుంచి బయటపడాలి కదా ఫస్ట్.
ఎట్ట దారి తప్పు పోయిన ఉన్నామా అట్లా.
బిన్నా వాళ్ళు
పోతా అంటే ఎక్కడ వస్తాడు గడన పడతాను లేరా నాయన. ఇక్కడ రండి.
ఈ బిన్న బండ్ర ఏమన్నా పట్టుకోమని. శబ్దాలు ఆడించి వస్తాను శబ్దాలు.
ఎక్కడేమో వస్తాయో
నా ప్యాంట్ చూడు.
రెండుసేపు కూర్చొని ప్లాన్ ప్రకారం పోవాలి. మొరటుగా పోయినాం అనుకో,
దెబ్బ మాత
ఏ ఒకటి వచ్చి మీద పడతాయి, అటాక్ చేస్తాయి, అప్పుడు కష్టపడాలి.
మనమే కూర్చున్న బదులు
నా పోస్ట్ బాక్స్ పట్టుకునేది.
చేస్తున్న దారి
చుట్టూ గమనించానండి ఎక్కడ ఏమొస్తాయో. అడవి కూడా కిర్రమంటాను అదే పోను పోను దారి కూడా ఉందో లేదో అని. చిన్నంగా ఇటు ఇటుపండి చిన్నగా.
లేండ్రా
దారి ఏముందో కానీ తప్పు దారి తీసుకొని వస్తాను, ఓ వచ్చిన దారి తీసుకొని వస్తాను.
నువ్వు దెబ్బ మాత్రం దారి తప్పు చేస్తున్నావు. ఏమన్నా సౌండ్ వస్తుంది నాకు వస్తుంది. ఎలా సౌండ్ వస్తుంది నా పుల్ల వచ్చినట్టు
ఏమైనా సౌండ్ వినిపించ వినిపిస్తుందా?
నన్ను చూడా.
ఏమైనా గాంధీ ఇచ్చినట్టు, ఏమైనా పిల్లపందులు వచ్చినట్టు ఉండదు.
ఎలా వచ్చింది?
రాన్న నువ్వు ఒకడు మమ్మల్ని దెంగం ఆడుకుంటా.
కుందేలు కుందేలన్నా.
అవును
నన్ను కుందేలన్నా.
కుందేలు అయితే పని లేదు, పందిగానే ఇంకేమో వంటి పంది
ముళ్ళ పంది అయితే దొంగం బద్ది సైలెంట్గా బండి.
వద్దన్నా ఏందో
నన్ను కదులుతాడా?
అడుగుతాను నేను.
కదిలినట్టుందటవా?
దాని గుంతగా ఆడతాను చూడు.
మన వెనక
జాగ్రత్తగా గమనించు. ఇంకా ఈ అడవిలో నుంచి మనకు ఘటన పడాల.
అన్నాడు ఎందుకు కానిస్తాను నాకు నల్లంగా నల్లంగా.
మరి ఏంత కదిలినట్టుందిరా?
ఏందో ఎలుగుబంటి నిన్న.
ఉండండి రా, ఉండండి రా, ఉండండి రావు. ఇంకా ఏమిటి ఇది?
ఎలుగుబంటి.
వస్తుంది.
జాగ్రత్త రావు.
అన్న ఎలుగు బండి ఉన్నట్టుంది నా ఎలుగు బంటి
ఎలుగుబంటి నేస్తున్నా.
అరిచేమన్నా వచ్చి మీద పడుతుందా?
అరుచాను.
ఈరోజు ఏమైనా సమయం మూడింది మనకు.
నా పాదం పన్నా.
బాగుందా?
ఇట్టాడికి పోయేది, ఇట్ట పోవాల్సిందే.
నాది మిల్లుకి వస్తుందేమన్నా?
దాని దగ్గరకు మనం బాగాలే, సులభంగా రావు వస్తాయా?
అన్న అగ్గి పెట్టుందన్నా.
అది పెట్టి ఆడుండదు.
నేనైతే కడి తొంగొద్దన్న మీదకి వచ్చా.
మనం అడవిలోకి వచ్చి ఇప్పుడు అన్నీ పెట్టుకొని రావాలి.
ఆ నీళ్లు తెచ్చే రెండు ఏందో కరమ నీకు.
అదే అన్న దారి లేవన్నా.
ఏడు ఏడా అటు పోయి అటు తిరుగు, అటు బాగుందమ్మా.
ఆడుందన్న ఒకట.
ఇట్ట ఇట్ట ఇట్టే బా.
పెట్టే బాగున్నా.
నాది ముందుకు వస్తుందేమన్నా.
చూడు అరుచు.
జాగ్రత్త జాగ్రత్త రావు, సరణ పోకండి.
బిన్న బండ్రా చిన్న వస్తుందన్నా. చిన్న ఉన్నా వస్తుంది. వచ్చిందన్నా. ఉండు వస్తుందన్నా.
అది ఏమిటి తెల్లరా, భయపడకాకండి. పైసి పెట్టి
నువ్వురా.
వచ్చిందన్న మన దగ్గరికి వస్తానన్న, మన దగ్గరికి వస్తానన్నా.
అదే వస్తుందా?
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అందరు లేకుండా వచ్చి కూర్చోరా.
వస్తుందన్న అద్దు అన్న. దాని పిల్లలు ఆడబెట్టినట్టుంది, దాని పిల్లలు ఆడబెట్టినట్టుంది.
పిల్లలు ఉంటే కింద మీద పడుతుంది వచ్చి.
అది కూడా పిల్లలు కానీ అటు పోతా,
అవును
అట్టయితే రెండు ఉండి అయిపోయి మీ ఎనిమిది కింద పోతే వచ్చి మీద పడుతుంది.
పిల్లలు కానీ పోతుంది. అబ్బాయి
ఇట్నా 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 ఇట్నా
వస్తుందేమన్నా, ముందు పక్కకురా.
నా ఫస్ట్ దెంగ
చిన్నగా చిన్నగా రో.
దెంగ పోతుంది నా మడ్డ.
అన్న వస్తాను,
మళ్ళా మా
వస్తాను.
అవును వస్తుంది.
దగ్గరికి వస్తాను.
అవునా?
రాణి లేబే వచ్చింది పిల్లలు. అయ్యే రాగాకే
వస్తుంది నా చూడు మొన్న అదేంది నా వస్తుంది.
ఇట్టే వస్తుంది.
ఏమో.